గోల్డ్ మెడల్ సాధించే పరిస్థితి కాదు. మరి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి యువత అంతా కూడా మీకు ఎంకరేజ్ చేసి మా అందరినీ ఈ స్టేజ్ మీద కూర్చోబెట్టి ఇంతమందిని పిలిచి గొప్పగా వీళ్ళిద్దరిని గురించి మాట్లాడుకుంటున్నామంటే ఇవాళ చదువుకు కులము, మతము, మరి ఇవాళ ప్రాంతము ఇవన్నీ కూడా ఏది అడ్డు రాలేదని కూడా మనం అందరం గుర్తుంచుకోవాలి. మన పిల్లల్ని, ముఖ్యంగా మనకున్నటువంటి పిల్లల్ని ఎప్పుడు కూడా గమనిస్తూ ఇవాళ ఏం చేస్తా ఉన్నారు, మరి ఇవాళ చదువుకు ఎందుకు పోతలేరు, లేకపోతే చదువుతున్నటువంటి వాళ్ళు పోతున్నారా లేదా, మరి ఇవాళ ప్రభుత్వాల ద్వారా ఒక ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, మరి ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, ఎప్పటికప్పుడు ఇవాళ అనేక రకాలుగా ఇవాళ వాట్సాప్ కావచ్చు, పేపర్ కావచ్చు, ఇవన్నీ వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ అనేక రంగాల్లో ముందుకు పోతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ తిని తినని పరిస్థితిలో, ఇవాళ బట్టలు కట్టుకొని కట్టుకోలేనటువంటి పరిస్థితిలో, ఇవాళ ఆ రకంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఇవాళ సంతోషంగా అందరం కూడా ఒక సంతోషంగా కూర్చున్నామంటే ఇవాళ మారుతున్నటువంటి పరిస్థితిని మనం ఎప్పటికప్పుడు గమనిస్తూ మరి ఈ స్థాయిలో పక్కోడు ఎక్కుంటే మనం కూడా అట్లా ఉండాలి, మరి అదేవిధంగా ఇంకొకడు ఎక్కుంటే ఆడు కూడా అట్లా ఉండాలి, పక్కోడు మంచి ఇల్లు కట్టుకున్నాడు మేము కూడా మంచి ఇల్లు కట్టుకోవాలి, పక్కోడు బండి కొనుక్కున్నాడు, ఇట్లాంటి అనేక విషయాలలో ముందుకు పోతూ మరి ఆ రకంగా పద్ధతిలో పోతున్నటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళ రాజకీయాలు కావచ్చు, చదువులు కావచ్చు, మరి మనం కూడా మన పిల్లల్ని కానీ మనకు ఉన్నటువంటి బంధువులు కానీ మిగతా వాళ్ళని కూడా అదే రకంగా తయారు చేస్తే మరి ఈ రకంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది.
చాలా మంది ఉన్నారు కాబట్టి మరి ఎన్ని రాజకీయ పార్టీలు మారినా, ఎక్కడ ఎవరు ఎన్ని రాజకీయాలు చేసినా కూడా రకరకాల రాజకీయ పార్టీలు, రకరకాల ఎమ్మెల్యేలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కాబట్టి మనకున్న సోర్సెస్ని బట్టి మన ముందుకు, మన కళ్ళ ముందుకు వచ్చిన పిల్లలు కొంతమంది భవిష్యత్తున్న పిల్లలు మరి ఈ వేదికల ద్వారా వాళ్ళ కుటుంబాలతోని వాళ్ళు చేసే ఇప్పుడు ఒక ఎంబీబీఎస్ కానీ ఒక ఆటలలో ముందంజలో ఉన్న దీప లాంటి వ్యక్తులకు మనం సహాయపడే అవసరము ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు దీపాలాగే పోసన్నక్క గారు చెప్పినట్టు గంగాధర్ అనే వ్యక్తి కూడా మరి నా స్నేహితుడు, నాతోటి క్లాస్మేట్ కాబట్టి ఆయన కుమారుడు కూడా మరి ఎంబీబీఎస్ చేసి ఆయనకు ఫ్రీ సీట్ రావడం జరిగింది. దానికి కొద్దిగా ఖర్చు అవుతుందని చెప్పేసి చాలా మంది రాజకీయవేత్తల దగ్గరికి మరి ఆయన అడగడం జరిగింది. నవీపేటకి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చిన మన దీప గారికి ప్రత్యేకంగా సభా వేదిక మీద ఉన్న పెద్దలందరి తరఫున, సభ కింద ఉన్న పెద్దలందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన పెద్దలు, నాయకులు, సీనియర్ నాయకులు దాసన్న గారికి డాక్టరేట్ తీసుకున్న సందర్భంగా నవీపేట మండల ప్రజలందరి తరపు నుంచి, వేదిక మీద ఉన్న పెద్దలందరి తరపు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా ఆయన ఆయురారోగ్యాలతో మాతో ఉంటూ మాలాంటి భవిష్యత్తు ఉన్న రాజకీయవేత్తలకు ముందు చూపుగా ఆయన అనేక మార్గాలు చూపెడుతూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా మరొకసారి కోరుకుంటా ఉన్నాము. దర్యాపూర్లో, నవీపేటలో ఒక ఎల్కే ఫారంలో పుట్టి మరి ఒక సర్పంచ్గా, వైస్ చైర్మన్గా అక్కడ పదవులు తీసుకొని, మరి దీపాలాంటి పిల్లలకు అనేక మందికి ఫ్యూచర్ ఇవ్వాలని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి ఆలోచన శక్తితో అనేక కార్యక్రమాలలో స్కూళ్ళల్లో కానీ, నవీపేట మండలంలో ఉన్న కస్తూర్బా స్కూళ్ళు, మోడల్ స్కూళ్ళు ఇటువంటి అన్ని విజిట్ చేస్తూ, మరి స్పోర్ట్స్లో ఎవరు ముందంజలో ఉన్నారు, చదువులో ఎవరు ముందంజలో ఉన్నారు, అక్కడ టీచర్లని ఎప్పటికప్పుడు మాకు అనుకున్నంత వీలును బట్టి మా సహాయ సహకారాలు నవీపేట మండలంలో అన్ని స్కూళ్ళల్లో కూడా అప్పుడప్పుడు అందించుకుంటూ ముందుకు వస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఇక్కడ యూత్ ఆధ్వర్యంలో దర్యాపూర్లో మరి ఇక్కడ సభా అధ్యక్షులు తెడ్డు పోచన్న కూడా ఒక పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకులు కాబట్టి మేము కూడా.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఆర్గనైజ్ చేసిండ్రో దర్యాపూర్ యూత్ వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఈ మాణికోళ్ళ దీపకు ఏదైతే నేషనల్ అవార్డు వచ్చిందో ఆమెను నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆమెకు ఇక ముందు ఏదైనా ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను అందిస్తానని మీ అందరి ముందు ఆమెకు
చిరకాల మిత్రులు ఇద్దరు.
ఇటు చూడండి గోపి సార్.
అదేవిధంగా
రవి దగ్గర.
యూత్ ఆధ్వర్యంలో మరి ఏర్పాటు చేసినటువంటి మరి జాతీయ స్థాయి క్రీడాకారిణి మానికొల్ల.